Hello friends, BB8 latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎనీవే, మండే వచ్చిందంటే చాలా నామినేషన్స్ గోల బిగ్ బాస్ హౌస్లో మొదలే అనమాట. సండేతో ఫన్నీగా అలాగే టాస్కులతో అన్నిటిలో కంప్లీట్ అయ్యి ఎలిమినేషన్తో కంప్లీట్ అయిపోయిన మండే మాత్రం ఫుల్ హ్యాంగ్ అవర్ అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కరి గురించి లాస్ట్ వీక్ అంతా జరిగిందంతా నామినేషన్స్ చేసుకుంటారు. ఎవ్రీ సీజన్లో జరిగేదే కదా ఈ టాపిక్. ఈసారి అయితే ఫుల్ ట్విస్ట్గానే ఉంది. ఒకరినొకరు బ్లేమ్ చేసుకుంటా నామినేషన్స్ అయితే చాలా హోరాహోరీగా అయితే సాగుతున్నాయి. ఎనీవే, సోనియా ఎవరినెవరినో టార్గెట్ చేస్తుంది అనుకుంటే బట్ రివర్స్లో చేస్తుంది టార్గెట్ కూడా. అలాగే అభయ్ కూడా అలాగే చేశారు. ఆదిత్య మీద టార్గెట్ చేయడంతో ఆదిత్య కూడా కొంచెం హట్ అయ్యారు నామినేషన్స్లో. ఈసారి నామినేషన్స్ ఏంటంటే ముఖాల మీద పెయింట్ పూసుకోవడం అంటే చాలా చిరాగ్గా ఉంటుంది కదా. అలాగే ప్రేరణ మీద కూడా ఫుల్ ఫైర్ అవుతున్నట్టే ఉన్నారు బిగ్ బాస్ హౌస్లో సోనియా అలాగే కిరాక్ సీత. వీళ్ళిద్దరూ అయితే టార్గెటెడ్గానే తీసుకున్నట్టున్నారు యష్మిని ప్రేరణని, అలాగే అనిపిస్తుంది షో చూస్తే మాత్రం. అలాగే షణ్ముఖి ప్రియ కూడా, షణ్ముఖి ప్రియాని కూడా గట్టిగానే టార్గెట్ చేసినట్టున్నారు. బట్ యాక్చువల్లీ షణ్ముఖి ప్రియాని సోనియా నామినేట్ చేసిద్ది అనుకున్నారు. బట్ కానీ సోనియా అయితే షణ్ముఖి ప్రియాని ఎందుకో నామినేట్ చేయలేదు. బట్ ఎందుకో ఈ వీక్ అయితే డిఫరెంట్ అయ్యింది సోనియా. ఇంకా నిఖిల్ను సోనియా అయితే బెస్ట్ అయిపోయినట్టున్నారు. ఇంకా హౌస్మేట్స్ అందరి గురించి డిస్కషన్స్ అలాగే ప్రోబ్రప్ చేస్తూనే ఉంటున్నారు. ఇంకా ఈ నామినేషన్లో అయితే ఫుల్ ఫైర్ అవుతున్నట్టే ఉన్నారు. ఒక్కొక్కరు ఏడుస్తూనే ఉంటున్నారు, ఎందుకంటే లేని పని బ్లేమ్ అవుతున్నాయి అన్నట్టు. ఎనీవే, బిగ్ బాస్ హౌస్లో ఇవన్నీ కామనే కదా, ఎవ్రీ సీజన్లో జరిగేదే టాస్క్లన్నిట్లో. ఇంకా ఈ వీక్ అయితే యష్మి అయితే సేఫ్ జోన్లోనే ఉన్నట్టుంది. మిగిలిన వాళ్ళందరూ నామినేషన్స్లో ఉన్నట్టే ఉన్నారు. బట్ ఎనీవే, టాస్కుల ప్రకారంగా నామినేషన్స్ కూడా ఉంటాయి కదా. ఎనీవే, టాస్కుల్లో విన్ అయిన వాళ్ళు నామినేషన్స్లో ఉండకపోవచ్చు. అది థర్స్డే వరకు మనం వెయిట్ చేయాల్సిందే. ఎనీవే, సోనీ అయితే కొంచెం చాలా డిఫరెంట్గా మాట్లాడుతున్నాను అయితే క్లియర్గా అర్థమవుతుంది. బట్ మీరైతే ఎవరు కరెక్ట్ అనుకుంటున్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం అసలు మర్చిపోకండి. అలాగే మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కూడా నాకు కమెంట్ చేయడం అసలు మర్చిపోకండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.